Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
నెల ముందు తెనాలి న్యూస్ చెప్పినట్లే బాలశౌరి తన పార్టీకి రాజీనామా చేశారు. గతంలో తెనాలి ఎంపీగా చేసి ప్రస్తుతం మచిలీపట్నం ఎంపీగా ఉన్న బాలశౌరి వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఒకవైపు తన నియోజకవర్గంలోని సొంత ఎమ్మెల్యేలతో బాలశౌరికి విభేదాలు ఉన్నాయి. మరోవైపు సీఎం జగన్తో తగ్గిన సాన్నిహిత్యం. దీనికి తోడు మచిలీపట్నంలో తనకు సీటు లేదని వైసీపీ అధిష్టానం నుండి పుకార్లు. దీంతో కలత చెందిన బాలశౌరి వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను పార్టీ కార్యాలయానికి పంపారు. బాలశౌరి సన్నిహితుడు, సినీ నటుడు చిరంజీవి సహకారంతో త్వరలోనే జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. తెనాలి పార్లమెంట్ సీటు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున బాలశౌరి పోటీ చేసి గెలిచారు. అప్పటి నుండి ఈ ప్రాంతంలో ఉన్న పార్టీ నాయకులతో సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నారు. వారే కాకుండా వైసీపీ నాయకులు కూడా బాలశౌరితో సంబంధాలు పెట్టుకొని ఆయన వెంటే ఉన్నారు. ఈరోజు కూడా బాలశౌరి తన సన్నిహితులతో రాజీనామా విషయం చర్చించినట్లు తెలుస్తుంది. అందులో తెనాలి వైసీపీ నాయకులు ఉన్నారు. అయితే వీరంతా కూడా వైసీపీ పార్టీని వీడనున్నట్లు తెలుస్తుంది. కాగా బాలశౌరి పార్టీ మారుతున్నారన్న విషయం ఒక నెల క్రితమే తెనాలి న్యూస్ ద్వారా ప్రజలకు తెలియజేసిన విషయం విదితమే.